నా రిటైర్మెంట్ లోపే గ్రూప్స్ అయిపోవాలి, టీజీపీఎస్పీ చైర్మన్ మహేందర్ రెడ్డి పంతం. అందుకే గ్రూప్స్ పరీక్ష వాయిదాకు ససేమిరా. ఎలాగైనా సరే ఈ ఏడాది డిసెంబర్ లోపు గ్రూప్స్ పరీక్షలు పూర్తి చేయాలనే పట్టుదల. నా హయాంలో జాబులు ఇచ్చాననే మార్కు ఉండాలి. డిసెంబర్లో మహేందర్ రెడ్డి రిటైర్మెంట్, ఆలోగా పరీక్షలు నిర్వహించి నియామక పత్రాలే ఇవ్వాలనే యోచన, చరిత్రలో తన పేరు ఉండిపోవాలనే తీవ్ర కాంక్ష. మరోవైపు నిరుద్యోగుల ఆందోళన అంటే పట్టింపే లేని వైనం. రాష్ట్రంలో ఏ ఇద్ద ఏ ఇద్దరు నిరుద్యోగులు మాట్లాడుకున్నా వారు వారి చర్చ అంతా కూడా డీఎస్సీ గ్రూప్స్ పరీక్షల చుట్టే సాగుతుంది. వాయిదా గురించి అభ్యర్థులు పోరా పోరాడుతూ ఉంటే టీజీపీఎస్సీ తన పని తాను చేసుకుంటూ పోతుంది. నేటి నుంచి డీఎస్సీ పరీక్షలు కూడా ప్రారంభం కానున్నాయి. ఇంత జరుగుతున్న టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి మౌనంగానే ఉంటున్నారు. ఆయన మౌనం వెనుక అసలు కారణమేంటి? ప్రభుత్వం ఎందుకు పరీక్షలు వాయిదా వేయలేకపోతుంది? దీనికి సంబంధించి ఓ ఆసక్తికరమైన అంశం వెలుగులోకి వచ్చింది. టీజీపీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి కారణంగానే వాయిదా వేయడం లేదన్న గుసగుసలు కూడా వినబడుతున్నాయి. ఇప్పుడు డీఎస్సీ పోస్ట్ పోన్ చేయాలి, మినీ డీఎస్సీ కాదు మెగా డీఎస్సీ కావాలి అంటూ నిరుద్యోగుల ఆందోళన. గ్రూప్ వన్కు సంబంధించి, గ్రూప్ టూకు సంబంధించి, గ్రూప్ త్రీకి సంబంధించి పరీక్షలు పో ఏంది అంటే గ్రూప్ వన్ పోస్ట్ పోన్ చేయాలి, గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి డిసెంబర్లో కాదు పోస్టులను పెంచి వేయాలి అంటూ నిరుద్యోగుల ఆందోళన చేస్తూ ఉంటే ఇక్కడ ఒకటి పంతం కోసం తెలంగాణలోని నలభై లక్షల మంది నిరుద్యోగులు బలవుతున్నారనేది వాస్తవం. నిజంగా కూడా చాలా మంది మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం వేస్తూ ఉన్నది ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. అరే ఏం జరుగుతున్నది బై తెలంగాణలో, ఏమైపోతున్నది అనే ఒక చర్చ కూడా కొనసాగుతున్నది. నిరుద్యోగులు అంటే పట్టడం లేదా, నిరుద్యోగులు అంటే ఇష్టం లేదా, నిరుద్యోగులు అంటే గిట్టడం లేదా, ఎందుకు వాళ్ళని పరీక్షలతోని బిజీ చేస్తున్నారంటే తెలంగాణ ఆందోళన ఉధృతమైతే తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచించడానికి కష్టమవుతుంది అనే ఆలోచన కాబట్టి సో ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు పోస్ట్ పోన్ అనే ముచ్చట మర్చిపోయారు. ఇక మీరు చదువుకొని పూర్తి స్థాయిలో కూడా చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఇక దానితో పాటుగా మరో అంశం.